రాహుల్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ప్రతిరోజూ బ్యాంక్లో పని ఉండటంతో మధ్యాహ్నం లంచ్కి వెళ్లే ముందు అక్కడికి వెళ్లడం అలవాటుగా మారింది. ఒకరోజు అతను బ్యాంక్ బయటకు వచ్చేసరికి భారీ వర్షం కురుస్తోంది. అతని దగ్గర గొడుగు లేదు. వెనుక వైపు ఓ వృద్ధుడు గొడుగు పట్టుకుని నిలబడి ఉన్నాడు. నాన్నగారు, మీ గొడుగు నాకొంచెం ఇచ్చేస్తారా అని రాహుల్ కోరాడు. వృద్ధుడు చిరునవ్వుతో, నేను నీతోనే వస్తాను. నేను కూడా అదే దారి వెళ్తున్నాను అన్నాడు. అలా ఇద్దరూ కలిసి నడుస్తూ మాట్లాడుకుంటూ వెళ్లారు. ఆ వృద్ధుడు విశ్వనాథం గారు. ఆయన ఓ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అయ్యారు. ఇద్దరూ పాఠశాల గురించి, చదువు గురించి, జీవిత గాథలు గురించి మాట్లాడుకుంటూ ఇంటి వరకు వచ్చేశారు. ఆ రోజు చిన్న పరిచయం తర్వాత వారిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ప్రతిరోజూ రాహుల్ ఇంటి నుంచి కార్యాలయానికి వెళ్లే మార్గంలో విశ్వనాథం గారిని కలుసుకునేవాడు. వారి మధ్య తాతమనవడిలాంటి అనుబంధం ఏర్పడింది. ఒకరోజు రాహుల్ విశ్వనాథం గారిని ఇంటికి ఆహ్వానించాడు. ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసినప్పుడు రాహుల్ తండ్రి ఆశ్చర్యపోయాడు. నాన్న, ఇదేనా మీ మిత్రుడు విశ్వనాథం గారు? ఆయన చిన్నప్పుడు నన్ను చదివించిన ఉపాధ్యాయుడు. ఆ మాట విని రాహుల్ కూడా ఆశ్చర్యపోయాడు. స్నేహం ఎంత గొప్పదో, అనుకోకుండా ఏర్పడిన సంబంధాలు జీవితంలో ఎంత విలువైనవో తెలుసుకున్నాడు. స్నేహం వయస్సు, స్థానం, సమయం అన్నీ దాటి ఒకే హృదయాన్ని కలుపుతుంది. అనుకోని క్షణాల్లో ఏర్పడే సంబంధాలు జీవితాంతం గుర్తుండిపోతాయి.